idtv మన ఉనికి మన వాణి.
ఎలన్ మస్క్ మళ్ళీ తండ్రయ్యాడు. ఇప్పటికే అఫీషియల్గా 12 మందిని కన్న మస్క్ సంతానపరంగా నెంబర్ 13కి చేరుకున్నాడు. తను ప్రస్తుతం సహజీవనం చేస్తున్న జిలీస్తో ఇప్పటికే ముగ్గురిని కన్న మస్క్ ఇప్పుడు నాలుగో బిడ్డకు తండ్రయ్యాడు. ఇది తెలుసుకున్న వారంతా అరే ఏంట్రా ఇది, మస్క్ మామూలోడు కాదురా బాబు అంటూ సరదాగా కామెంట్ చేస్తున్నారు. 13 మందికి తండ్రైన ఆయనకి మళ్ళీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఎలన్ మస్క్ సంతానం 13కు పెరిగింది. తాజాగా మరో బాబుకు ఆయన తండ్రయ్యాడు. ఈ విషయాన్ని ప్రస్తుతం ఆయనతో సహజీవనం చేస్తున్న షివోన్ జిలీస్ అధికారికంగా ప్రకటించింది. అందుకు తన సోషల్ మీడియా ఖాతా నుంచి రిప్లై ఇచ్చిన మస్క్ హార్ట్ సింబల్తో ఉన్న ఎమోజీని షేర్ చేశారు. తమ బిడ్డకు సెల్డాన్ లైకుర్గ్స్ అని పేరు పెట్టినట్టు జిలీస్ తెలిపింది. ఆమె బ్రెయిన్ టెక్నాలజీ స్టార్టప్ అయిన న్యూరాలింక్లో ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తుంది. కొంతకాలంగా మస్క్తో కలిసి జీవిస్తుంది. ఇప్పటికే ఈ ఇద్దరు కలిసి ముగ్గురిని కన్నారు. మూడో బిడ్డ ఆర్కాడియా పుట్టినరోజు సందర్భంగా నాలుగో బిడ్డ అయిన సెల్డాన్ గురించి ప్రపంచానికి పరిచయం చేసి మురిసిపోతున్నారు జిలీస్ మస్క్. మస్క్ సంతానం గురించి కాస్త డీటెయిల్డ్గా మాట్లాడుకుంటే విషయం పెద్దదే అనిపిస్తుంది. ప్రపంచ ధనవంతుడే కాదు, అంతకు మించిన మగానుభావుడు అని కామెంట్లు వినిపిస్తున్నాయి. మస్క్ మొదటి భార్య పేరు జస్టిన్. వారు కన్నబిడ్డ అనారోగ్యంతో 10 వారాలకే ప్రాణాలు విడిచింది. తర్వాత ఇద్దరూ కలిసి ఐవీఎఫ్ విధానంలో 5గురిని కన్నారు. 2008లో ఇద్దరు విడిపోయిన తర్వాత బ్రిటన్ నటి తాలూలాను మస్క్ పెళ్లి చేసుకున్నాడు. ఆమెతో మస్క్కు పిల్లలు కలగలేదు. అనంతరం కెనడా గాయని గ్రిమ్స్తో కలిసి జీవించారు. ఇద్దరూ కలిసి ముగ్గురిని కన్నారు. వీరితో కలిసి మస్క్ సంతానం 8 మందికి చేరుకుంది. ఆ తర్వాత జిలిస్తో జల్సా మొదలుపెట్టిన మస్క్ ఇప్పటి వరకు నాన్ స్టాప్గా నలుగురిని కనేశాడు. వీరితో కలిపి మస్క్ పిల్లల సంఖ్య 12కు చేరింది. మొదటి భార్యతో కలిసి కన్న బిడ్డ చనిపోయినా సరే ఆమెను కూడా కలుపుకుంటే ఇప్పటికి 13 మందికి అఫీషియల్గా మస్క్ తండ్రి అయినట్టు లెక్క. అనఫీషియల్గా మరో బిడ్డకు కూడా మస్క్ తండ్రి అయినట్టు ఆరోపణలు ఉన్నాయి. రైటర్ అయిన సెయింట్ క్లేర్ రీసెంట్గా తాను మస్క్ కలిసి ఓ బిడ్డను కన్నట్టు చెప్పి ప్రపంచాన్ని షాక్కి గురి చేసింది. దీనిపై మస్క్ ఇప్పటి వరకు ఎలాంటి రిప్లై ఇవ్వలేదు. ఇప్పటి వరకు 13 మందికి అధికారికంగా తండ్రి అయిన మస్క్ మిగతా బిడ్డ కూడా తన వల్లే పుట్టినట్టు ఒప్పుకుంటే ఆయన సంతానం సంఖ్య 14 చేరుతుంది. ఇది ఎలన్ మస్క్ సంతానం కథ. ఇదంతా తెలుసుకుంటున్న వాళ్ళంతా ఎలా రిప్లై ఇవ్వాలో అర్థం కాని పరిస్థితిలో రకరకాలుగా రియాక్ట్ అవుతున్నారు. మరి కొందరేమో తరాలకు తరాలు తిన్న తరగనంత ఆస్తి ఉన్న మస్క్ ఎంతమందిని కంటే ఏమవుతుంది, వాళ్ళ ఫ్యూచర్ అంతా బాగానే ఉంటుంది కదా అని చెబుతున్నారు. ఈ విషయంపై మరి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.